దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ మనలో ప్రతి ఒక్కరిని ఎంతగానో కాసి కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం తెస్సలోనీయులకు రెండవ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనము. ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి. తెస్సలోనీయులకు పత్రిక పౌలు గారు రాస్తూ సంఘ బిడ్డలను బలపరుస్తూ ఉన్నారు. ఏండి, ప్రభు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నమ్మదగిన వాడు. మరి మనము మనము కూడా ఆయన సన్నిధిలో నమ్మదగిన వారుగా ఉండాలి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు శాశ్వతమైన ప్రేమతో. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. నమ్మదగిన వారుగానే ఉండాలి మనము కూడా. ఆయన చేసే ప్రతి మేలుకి మనము కృతజ్ఞులమై ఉండాలి. ఎంత ప్రేమమయుడో చూడండి. ఆయన నమ్మదగిన వాడు అండి. ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. హల్లెలూయా. చెడుతనంలోకి వెళ్లకుండా పరిశుద్ధతగా మనల్ని కాపాడడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉంటారు. మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నవారని మనము ఇష్టానుసారమైన ప్రవర్తన ప్రవర్తింపకూడదు. దుష్టత్వంతో కూడిన పనులు చేయకూడదు. అండ్ హృదయం చెడిపోయినట్లు ఉండకూడదు. మన హృదయం పవిత్రంగా ఉండాలి. దుష్టత్వం నుండి మనం కాపాడుకుంటూ ఉండాలి. దేవుని యొక్క భద్రత మనకిచ్చి మనల్ని ఆయురారోగ్యాలతో ఆయుష్కాలం ఇచ్చి నడిపిస్తున్న దేవునికి భయపడాలి, లోబడాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి. పవిత్ర హృదయం కలిగి దేవునికి వణుకుతూ భయపడాలి. ఎవరైతే దేవునికి ఆ విధంగా భయభక్తులు కలిగి నడుచుకుంటారో వారి పట్ల దేవుడు అద్భుతాలు ఎన్నో చేస్తారు. కష్టమైన బాధైనా ఏ పరిస్థితుల్లో నీవున్నా దేవునిని సంతోషపరచాలి, దేవుని గొప్ప చేయాలి, ఘనపరచాలి, దేవుని బిడ్డగా జీవించాలి. ప్రియ సహోదరి సహోదర, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? దుష్టత్వం నుంచి విడుదల పొందావా? హృదయము పవిత్రంగా ఉందా? దేవుడు నిన్ను పవిత్ర హృదయంతో చూడాలని కోరుకుంటున్నారు. నీలో చెడుగును దాచుకొని ఎంత ప్రార్థన చేసినా ఆయన ఆలకించే దేవుడు కాదు.
ఆయన్ని ప్రార్థన ఆలకించాలంటే నువ్వు పవిత్ర హృదయం కలిగి ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, అందరము కూడా దేవాతి దేవునికి లోబడదాం, భయభక్తులు కలిగి ఉందాం. చింత యావత్తు దేవుని మీద వేసుకొని పరిశుద్ధమైన హృదయం కలిగి ఉంటే నీకు ఎలాంటి పరిస్థితి కష్టమున్నా దేవాతి దేవుడు నిన్ను విడిపించి ఆదరిస్తారు. నువ్వు శ్రమలో బాధలో ఉన్నావా? ఏ ఏ పరిస్థితులు నిన్ను కృంగజేస్తున్నాయి? నీవు సిద్ధమైన హృదయం కలిగి ఉండు, మెత్తని మనసు కలిగి దేవునికి లోబడు. ప్రేమ కలిగిన దేవుడు నిన్ను ఎంతగానో ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. ఏ విషయంలో భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడు తండ్రి. అవును ప్రభువా, దుష్టత్వం నుండి మమ్మల్ని కాపాడి మనల్ని మమ్మల్ని పవిత్రపరిచినందుకే స్తోత్రాలు తండ్రి. నీవెంత గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు. నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు కూడా సిగ్గుపడనివ్వలేదు. నీ నామం ఎంతో శక్తివంతమైనది. అవును ప్రభువా, అనాది కాలంలోనే మమ్మల్ని నువ్వు ప్రేమించావు. మా కొరకు రక్తము ఒలికించి ప్రాణాన్ని పెట్టి తిరిగి లేచిన దేవుడు, నీ కోట్లాది స్తోత్రాలు తండ్రి. ఆత్మాభిషేకాలు ఇవ్వండి. ప్రార్థనలు నాయన కోరే ప్రతి బిడ్డలను ఆశీర్వదించి ఎవరికైనా కష్టాలు బాధలు ఉంటే తొలగించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా ప్రభు మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడు. యేసు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతిస్తున్నాను ప్రభువా. సర్వాధికారి నీకు స్తుతులు నాయనా. మమ్మల్ని నిజంగా ప్రేమించి మా కొరకే నువ్వెంతో త్యాగం చేసినందుకే స్తుతిస్తున్నాను. అలాగే ప్రభువా నాయనా, రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, వ్యాధి బాధలతో ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడు, మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.